ఇప్పుడు అందిన వార్త, వైఎస్ జగన్ తిరుమల రాడని తెలిసి TTD సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ వివాదం తెర మీదకు వచ్చిన తర్వాత తిరుమల లడ్డు వివాదం కాస్త చల్లారనట్టే కనిపిస్తోంది. అధికార తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం జగన్ డిక్లరేషన్ అంశంపైనే పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించింది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన తిరుమల లడ్డూలోని వినియోగించే నెయ్యిని జంతువుల కొవ్వు, చేప నూనెతో కల్తీ చేశారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నాల్లో భాగంగా తిరుమలను సందర్శించాలని, శ్రీవారిని దర్శించుకోవాలని జగన్ నిర్ణయించుకున్నప్పటికీ అది కార్యరూపంగా అయితే దాల్చలేకపోయింది. అయితే ఇప్పుడు చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో శనివారం నాటి పూజల్లో పాల్గొనాలని ఆయన పార్టీ క్యాడర్కి అయితే సూచించారు. అదే సమయంలో తాను స్వయంగా తిరుమలకు వెళ్లాలని, రాత్రి అక్కడే బస చేయాలని కూడా నిర్ణయించారు. జగన్ తిరుమలకు వెళ్తారంటూ వార్తలు వచ్చిన మరుక్షణం నుంచే డిక్లరేషన్ అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు. బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, ఆ పార్టీ శాసనసభ్యుడు సుజనా చౌదరి, అలాగే సీనియర్ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి, జనసేన, టీడీపీకి చెందిన పలువురు నేతలు తిరుమలలో జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనంటూ పట్టుపట్టారు. జగన్ రానున్నారనే విషయం తెలిసాక అటు తిరుమలలో కూడా కొత్తగా డిక్లరేషన్కి సంబంధించిన ఫ్లెక్సీలు వెలిశాయి. TTD అధికారులు తిరుమలలోని పలు ప్రాంతాల్లో వాటిని ఏర్పాటు చేశారు. హైందవేతరుల ఆలయ ప్రవేశానికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన ఫ్లెక్సీలు అయితే TTDలో చాలా చోట్ల వెలసాయని చెప్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానములు తిరుపతి హైందవేతరుల ఆలయ ప్రవేశం గురించి ఇక్కడైతే కొన్ని రూల్స్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆలయంలో కేవలం హిందువులకు మాత్రమే సంబంధించినవి. సాధారణంగా ఈ ఆలయ ప్రవేశము హిందువులకు ఒక హక్కు లాంటిది. అయినప్పటికీ హైందవేతరులు ఎవరైనా ఆలయ ప్రవేశం చేయాలనుకుంటే వారు శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల విశ్వాసం మరియు గౌరవం ఉన్నట్లు ఒక ధృవీకరణ పత్రాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఆ ధృవీకరణ పత్రంలో తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లేదా అదనపు కార్యనిర్వహణాధి అధికారి వారి క్యాంపు కార్యాలయము లేదా రిసెప్షన్ కార్యాలయం ఇలా ఈ కార్యాలయం వద్ద అందుబాటులో ఉన్నాయంటూ ఈ ఆలయ ప్రవేశం గురించి అయితే కనుక ఒక ఫ్లెక్సీలు అయితే వెలిసాయి. అయితే TTD ఆలయాలు కేవలం హిందువులకు మాత్రమే చెందినవి. సో ఇప్పుడు మనం ఇదంతా చెప్పుకున్నాం కదా, ఇక్కడ అంతా కూడా డిక్లరేషన్ ఫామ్లు అందుబాటులో ఉన్నాయి. అయితే ఆ ఫ్లెక్సీ బోర్డులను తిరుమలలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు TTD అధికారులు. అయితే జగన్ తన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నట్లు వెల్లడించిన తర్వాత వాటిని అప్పటికప్పుడు తొలగించారు TTD సిబ్బంది. దీంతో అవన్నీ కూడా జగన్ ఉద్దేశించే పెట్టారంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే ఇప్పుడు విమర్శిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.